కాదా? అంటే ఇక్కడ హిందూ కానోళ్ళు ఎవరున్నారు? ఇవాళ గంగుల కమలాకర్ గారేమో ఇక్కడ పది ఎకరాలు ఇప్పించి కేసీఆర్ గారితో మాట్లాడి వినోద్ కుమార్ గారు ఆయన కలిసి బ్రహ్మాండమైన గుడి ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి కట్టిస్తే అక్కడికి వచ్చి మాత్రం మొక్కుకొని పోయిండు. అది వేరే విషయం, కానీ సాటుకు వచ్చిపోయిండా, సాటుకు వచ్చిపోయిండు మొత్తానికి. సరే, పాయింట్ ఏంటంటే గుడికి పైసలు తేలే, పోనొక్క బడి తెచ్చిండా? ఒక్క బడి, ఒక్క నవోదయ పాఠశాల తెచ్చిండా? కొత్త జిల్లా అయితే రాజన్న సిరిసిల్ల జిల్లా కొత్తదైంది, జగిత్యాల జిల్లా కొత్తదైంది, ఈ రెండు ఆయన పార్లమెంట్ పరిధిలో కొంతున్నాయి. ఒక్క పాఠశాల తేగలిగిండా? వినోద్ కుమార్ గారు ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు ట్రిపుల్ IT కరీంనగర్కు దాదాపు వచ్చినంత పని అయింది. ఈ లోపల ఎలక్షన్ వచ్చింది, ఆ పని ఆగిపోయింది. కనీసం ఆ ట్రిపుల్ IT అన్న చేయగలిగినవా? చేయలేదు. పోనీ కేసీఆర్ గారు ఎంపీగా ఉన్నప్పుడు శాంక్షన్ అయిన కొత్తపల్లి మనోహరాబాద్ రైలు లైన్, కొత్తపల్లి మనోహరాబాద్ అంటే కరీంనగర్ నుంచి హైదరాబాద్కు రైలు, కనీసం దాన్నన చేయగలిగినవా? ఇవాళ సిద్దిపేట దాటి కనీసం కరీంనగర్ లోక్సభ పరిధిలోకి రైలు కూడా అడుగు పెట్టలేదంటే ఇక్కడి లోక్సభ సభ్యుడి చాతగాంతనం కాదా? బండి సంజయ్ అట్టర్ ఫ్లాప్ ఎంపీ కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఆలోచించండి, ఏం జరిగింది, ఏం ఒరిగింది? బండి సంజయ్ గారు ఐదు సంవత్సరాలు లోక్సభ సభ్యుడిగా ఉంటే పార్లమెంట్లో మాట్లాడాడు. వినోద్ గారు ఐదు వందల డెబ్బై ప్రశ్నలు అడిగితే ఆయన యాభై ప్రశ్నలు అడగడు. ఒక్క గుడిదేడు, ఒక్క బడిదేడు, పోనీ ఒక్క మండల కేంద్రానికన్నా వచ్చినవా కరీంనగర్ లోక్సభ పరిధిలో అంటే ఎక్కడికి కూడా రాలే. మరి ఇట్లాంటి ఎంపీ ఇట్లాంటి ఎంపీ కావాలనా, లేదా చదువుకున్న విద్యావంతుడు మన తరపున మన గలం, మన బలం, మన దళంగా అక్కడ విరుచుకొని పడే వినోద్ కుమార్ గారు కావాలన్నా ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఒక్కసారి మీరు చూడండి, ఎందుకు ఉండాలి గులాబీ జెండా, ఎందుకు ఉండాలి గులాబీ జెండా పార్లమెంట్లో అంటే గత పదేళ్లలో లోక్సభలో మనమెన్ని ప్రశ్నలు అడిగినాం, బీజేపీ వాళ్ళు ఎన్ని అడిగినరు, కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని అడిగినరో ఒక్కసారి చూడండి. ఇగో ఇది వినోద్ గారు బండి సంజయ్ గారి మధ్యన తేడా. వినోద్ గారు ఐదేళ్లలో నూట ఆరు చర్చలలో పాల్గొన్నాడు, ఐదు వందల యాభై మూడు ప్రశ్నలు అడిగిండు తెలంగాణ తరపున. మీరెందుకు మాకు రావాల్సిన ఇయ్యరు అని నిలదీసిండు, మాకు రావాల్సిన ఇయ్యండి చట్టపరంగా అని అడిగిండు. పది ప్రైవేట్ మెంబర్ బిల్లులు పెట్టిండు. చదువుకున్న వాడైతేనే పెట్టగలుగుతాడు, అది ఇంకోటి ఇంకోటి పెట్టలేడు. ఇక ఇక్కడ దిక్కు చూడండి, ఆరు చర్చలు, ఆ ఆరు చర్చలు లేనిది కేసీఆర్ను ఎన్ని రకాలుగా ఎన్ని ఎన్ని కొత్త కొత్త మాటలు తిట్టాలి, కాసిం చంద్రశేఖర్ రజ్వీ అనాలి, ఇంకో బూత్ మాట తిట్టాలి, అదొకటి. క్వశ్చన్లు యాభై ఏడు, ఆ యాభై ఏడు క్వశ్చన్లు కూడా ఏమడుగుతాడు? కరీంనగర్కు ట్రిపుల్ IT ఎందుకు రాలే అని అడగడు, కరీంనగర్ రైలు సిద్దిపేట కాడనే ఎందుకు ఆగిపోయిందని అడగడు, కరీంనగర్లో ఎందుకు ఒక్క నవోదయ పాఠశాల ఇయ్యలే అని అడగడు, కరీంనగర్లో గుడులు లేవా, ఇక్కడ రాజన్న దేవుడు లేడా, రాముల వారు లేడా, వాళ్ళకి ఎందుకు పైసలు ఇయ్యరు, వాళ్ళని ఎందుకు ప్రసాద్ స్కీమ్లో పెట్టరు అని అడగడు. ఏమడుగుతాడు? ఏమన్నా దబ్బన కేసీఆర్ గారు ఏమన్నా ఇక్కడ నిధులు, కేంద్ర నిధులు ఏమన్నా మళ్ళిచ్చిండా, కేంద్ర నిధులు ఏమన్నా వేరే దానికి మలుపుకపోయిండా, స్మార్ట్ సిటీకి రాష్ట్రం తన వాటా ఇస్తుందా లేదా, వినోద్ గారు తెచ్చిన స్మార్ట్ సిటీని ఎట్లా బదనాం చేయాలి, ఈ తొండి ప్రశ్నలు తప్ప పనికొచ్చే ఒక్క ప్రశ్న యాభై ప్రశ్నలలో బండి సంజయ్ గారు అడగలేదు. ఎందుకు?